శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమాలు నిర్వహించామని అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. శుక్రవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో స్వామివారికి వేకువజాము నుండే సుప్రభాత సేవ, గణపతి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని పంచామృత అభిషేకాలు నిర్వహించామని తెలిపారు. స్వామివారికి నాలుగు వారాల పాటు పంచామృత అభిషేక కార్యక్రమాలు అనంతరం అమావాస్యకి స్వామివారికి మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీ అని తెలిపారు. మహాకుంభాభిషేకం రోజున సుమారు రెండు నుంచి మూడు వేల మందికి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో రావూరి వెంకటేశ్వరరావు, ఆలయ ఫౌండర్ చైర్మన్ నందిపాటి నాగ వెంకట శ్రీనివాసరావు, ఆలయ కార్యవర్గ సభ్యులు పర్యవేక్షణలో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్తీక పౌర్ణమి కాబట్టి భక్తులు వేకువజాము నుండే పెద్ద సంఖ్యలో స్వామివారిని అభిషేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
దేవా హర ఓం హర ఓం మహదేవా హర ఓం హర ఓం హర ఓం సదా శివ మహాదేవ శంకర మహదేవ హర హర శంకర మహదేవా డం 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 సదా శివ మహాదేవా సదా శివ మహాదేవా సదా శివ మహాదేవా సదా శివ మహాదేవా సదా శివ నమ పార్వతీ పతయే హర హర నమ పార్వతీ పతయే హర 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 శంకర మహాదేవా హర హర శంకర మహాదేవా శివ శివ శంకర సదా శివ శివ. పూలమాలలు పళ్ళు పాయసము తెచ్చినాము స్వామి. నందిని వాహనమా పరమేశ పూజలు చేయగ వచ్చిన అభిషేకం అభిషేకం సాంబశివమూర్తికి అభిషేకం సాంబశివమూర్తికి అభిషేకం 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 అభిషేకమయ్య సాంబశివ పతయే హర హర మహాదేవ శంభో శంకర.
భోలా శంకరుడు. శ్రీశైలంలో నవ్వులు చిందుతూ వస్తాడు, నాట్యమాడుతూ వస్తాడు, నవ్వు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ. లింగ పంకజహార సుశోభితలింగ కంచిత పాప వినాశకలింగ తత్ప్రణమామి సదా శివలింగ. శంభో శంకర నమ శివాయ సాంబ సదా సదా శివలింగ శంభో శంకర నమ శివాయ. విభూతి రేఖలతో రుద్రాక్షలో శ్రీశైల కొండ దిగి రావా శివా. శ్రీ జగమ రక్షింపరావా శివా.
గణేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు. ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగు సెంటర్ వేయించేసుకున్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఉదయాన్నే సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి గణపతి పూజ, అనంతరం తర్వాత పద్నాలుగు కలశాలతో అభిషేకం జరిగిందండి. ఈ ప్రజలందరూ ఎక్కువ పాల్గొన్నారండి. వారి సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలు, ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.